చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకోవాల్సిన రైతులు పోలీసులను ఆశ్రయించాల్సిన పరిస్థితి గ్రామాల్లో, ముఖ్యంగా రైతుల్లో జరుగుతుంది, పెరుగుతుంది.
కట్టి కూర్చుందా
సమస్యలను ఆసరాగా చేసుకుని సివిల్ విషయాన్ని కూడా పోలీసులు పరిష్కరిస్తున్నారు.
ఫోన్ చేయించిన వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి ఇట్లా సంగతి నేను చెప్పాను.
ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు?
ఒక నిమిషం ఆగండి, మీరు ఆగండి.
ఇప్పుడు దాని పాలు రెడ్డి ఎట్లా చెప్పిండు?
మేము అట్లనే అన్నాం, మేము ఏమనలేదు. ఇంగో.
ఇప్పుడు ధనపాల్ రెడ్డి చెప్పిండు కదా, ఇప్పుడు ఎట్లా చెప్పిండు?
ఇంగో ఈ బిల్ల మందం వాళ్ళ దాంట్లో ఉంటది, మిగతా మొత్తం ఆ ఏరికి ఆ బొత్త రెండు మళ్ళీ పెట్టి ఇలా దాంట్లో ఉంటది.
నేను చెప్ ఈ నుంచి వీళ్ళ దాంట్లోనే ఉంది, తీసుకోమని ఆనవాళ్ళు అవుపడుతూనే ఉంది. ఈ నుంచి సర్కార్ జట్టు కాడ నుంచి వరం అసలు ముట్టుకునేది లేదు అసలు. ఆయన ఇంకా- ఆయన కూడా గుంజేసిండు. మా వరం కూడా రెండు గంటలు పడితే కూడా నేనే ట్రాక్టర్తో నూకిన గుర్రేసి మట్టి ఆ రిల్లు గడ్డి కాడికి. ఇప్పుడు కానిస్టేబుల్ నిలబడ్డ అన్న నాగేశ్వర నిలబడ్డ కాడికి అవతల రెండు మళ్ళీ వీళ్ళ దాంట్లోనే వరం ఎమ్మటే ఉంటుంది కాలువ. ఈ నుంచి వాళ్ళ దాకా వరం ఎమ్మటే ఉంటుంది. తీసుకో ఇక.
ఇది పెట్టుకో, అది తీసుకో. కానీ అది తీసుకుంటే ఇది తీసుకుంటే కాదు, ఇది పెట్టినాక అది విన్నావా?
మొత్తం
ఇప్పుడు ఆయన జిజ్జుకు తీస్తాడు అనుకో, తీయని వాటర్ పోతే మళ్ళీ నొక్కుంటారు.
కాలువ ఇస్తాము. అన్నం
ఏముంటది ఆడ? వాటర్ పోవాలి కదా, పోకపోతే వాళ్ళ ఇష్టం అది.
తీసుకో బాబు, నేను వద్దంటలేను. నేను
కానీ ఈ వరం అయితే ముట్టుకోకు రవి, మళ్ళా ఈ నుంచి ఈ సర్కార్
ఈ వరం ముట్టుకున్న వరం బాగుండదు.
ఆర్గ్యుమెంట్ వద్దు కానీ ధనపాల్ రెడ్డి చెప్పినట్టు
ఆయన చెప్తే క్లారిటీ ఉంటది కానీ.
అవును, ధనపాలు ఎప్పుడైనా చూపిస్తాను.
మడి పక్క నుంచి తీసుకో. ఆ? నువ్వు ఎప్పుడు తీసుకుంటే తీసుకో.
సాయంత్రం సాయంత్రం వస్తారు బండి.
ఇష్టం, తీసుకో. తీసుకుంటప్పుడు
తీసినాక కూడా రవి ఒకసారి నన్నే పిలువు, నేను వచ్చి చూస్తా. వాళ్ళకి అన్యాయం జరిగిందంటేనేమో గట్ల కాదు రవి గిట్ల అంట, లేదంటే
ధనపాల్ చెప్పు, వస్తాడు, చూస్తాడు. చూ- చూసిన తర్వాత ఓకే అంటే ఓకే, లేదా నేను సరి చేయాల్సి వస్తే మళ్ళీ చేయాల్సి
సరి చెప్పేద్దాం అంతే.
ఆ, అదే.
కానీ ఈ వరం అయితే ముట్టుకొని ఈ నుంచి కాడికైతే ముట్టుకోవాలి అనవసరంగా. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది
వరం ముట్టుకోకుండా ఆ, వరం ముట్టుకోకుండా
వాళ్ళు వస్తారు, వాళ్ళకి చెప్తాను చెప్పండి.
ఏంది
వాళ్ళు వస్తారు.
ఇంకా ఆలస్యం రవి, నీకు అవసరం లేదు.
ఆ, కాదు సరే మీ ఇష్టం.
చెడగొట్టింది వాళ్ళే కదా, నువ్వు అడగలేవు.
సరే, వాళ్ళు అడిగి-
వాళ్ళకి మనం ఎందుకు చెప్తాం, వీళ్ళు చెప్తే
నీకు అర్థమవుతుందా?
అర్థమైంది అర్థమైంది.
నీకు అది చేసేటప్పుడు ధనపాలు చెప్పి చెయ్యి. తీసేటప్పుడు సాయంత్రం తీసానుకో, పోయే ముందర చెప్పు, నేను- మేము తీస్తాను పోతున్నాం అని చెప్పు. ఆయన అర్ధ గంట అటు ఇట్లా వచ్చేస్తాడు, వచ్చి చూస్తాడు. చూసిన తర్వాత
ఎడగొట్లన్నట్టు ఆడ కొట్లాడు. నేను కూడా చెప్తా.
ఆయన కొట్లాడటం కాదు, నూకాలి, ఇంకేం ఊరుకోము. ఆయన ఏంది, ఆయన ఆయనకు ఆయన ఆయనకు లేదు, ఆయనకు లేదు, ఆయన భార్య ఎకరం భార్య నేను తీసుకుపోయిన కాలు.
నేను కూడా చెప్తా.
వచ్చే ముందర ఆయనకి ఫోన్ చేయి. అది కాకుండా అది చూడు.
వీళ్ళకి నష్టం జరగద్దు, వాళ్ళకి నష్టం జరగద్దు.
ఎందుకంటే ఇప్పుడు లోకల్లో ఉంటోళ్ళు దానికి ఇటు పక్క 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 పొలాలు.
అది నేను ఆరు నెలల కింద
నేను హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చినా వీళ్ళు ఊరికే ముసలోళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
పక్క పక్క
అరే, మీరు దాంట్లో కా- కాలువ పోయినట్టు తీసుకోవాలి, పెట్టుకోవాలి కానీ
ఒకసారి క్లియర్ అనుకో,
అంతా దమ్ము చేసుకొచ్చిన ఆ మడి ఒకటే ఉంది. ఇలా ఇలా దాంట్లో పడు
ఆ,
ఏ- మీ వాడిని ఫోన్ కాదు.
ఈయన ఆవేశం.
మీ వాడే ఏమన్నాడు ఒకసారి? మీ-
నిన్న మేము గినక
మీరు మడి నుంచి రానిస్తలేరు.
కాదు, మీ వాడే మీ వాడే ఏమన్నాడు? మీ వాడిని ఫోన్ చేయి, ఫోన్ చేయి. మీ వాడిని ఫోన్ చేయి ఇప్పుడు.
ఆమె తర్వాత నాకు
బాబు
మీరు
కాదు, కాదు,
ఆమె
బాబు ఎవరిని కాదు.
అంత ఆవేశం ఏంది నీది?
ఆ, ఆవేశంతో
నా మడి బట్టి నా మడి ఆ మడి నుంచి నీ దాంట్లో నీళ్లు పోనీతాడా, పోనీడా?
కాదు కాదు.
పోనీలే, యాసంగి పోలే.
ఫస్ట్ నువ్వు తడుపుకున్నావు, ఫస్ట్ నువ్వు తడుపుకున్నావు.
తడుపునే ఉంది. ఇవాళ తడుచుదా, ఇవాళ పొద్దున దాన్ని బట్టి. రాత్రి తడుసు- తడుసునా.
లేదు సార్, నేను ఏమంటున్నా?
తప్పేం లేదు.
ఎవరు?
తీసుకో అన్నాడు, తీసుకున్నాడు.
కాలం ఉంటే రాణిస్తారు, అవును కదా? నువ్వు నన్ను అడగవైతివి.
అబ్బాయి
హలో.
కాలం తీసుకోమని అన్నాడు అట ఆడు. నేను లేను ఆడా?
సాయంత్రం చూడు, సాయంత్రం వస్తాడు. ఇక సాయంత్రం అది తెచ్చుకుంటాడు.
ఆయన దాంట్లో గుంజుతా.
సాయంత్రం చేసుకో, ఆయన ఇప్పుడే చేసుకో మళ్ళా.
వాళ్ళు ఇరవై నాలుగు గంటలు పొలానికి నీళ్లు పెట్టేవాళ్ళు ఉన్నారు కదా, ఎవరికి కలిసింది వాళ్ళు?
ఏ, నీకు చెప్పాను, ఆగు.
ఆ.
నువ్వు ఆగు. ఏం పేరు నీ పేరు?
ఆ, విజయరెడ్డి.
విజయరెడ్డి.
ఆ,
నేను చెప్పేది నువ్వు ధనపాల్ రెడ్డి సాయంత్రం వస్తాడు.
ఆ,
ఈయన బండి తెచ్చుకుంటాడు, ఈ నుంచి కాలువ తీసుకుంటాడు.
ఆ. ఇక్కడ నుంచి మాకు కూడా ఉంది కాలువ.
పెట్టుకో.
నేను తీసుకోని చెప్తున్నా, వద్దంటే ఆయన తీసుకుంటాడు, తీసుకుంటాడు.
వద్దని కూడా ఆయన కూతురు
తీసుకున్నప్పుడు ధనపాల్ రెడ్డి దగ్గర ఉండి చేపిస్తాడు, సరేనా?
సరే.
ఓకేనా?
ఆ.
ఆ? మళ్ళీ తర్వాత
ధనపాల్ రెడ్డి మాట నేను తీసేయనే తీసే.
ఆ, ఆ మాట మీద ఉంటావుగా?
ఇంతమంది చెప్తున్నాగా.
ఏం పేరు నీ పేరు?
ధనపాలు చెప్పినట్టు
జానే మీ అందరి ముందరే చెప్పిండు. ధనపాల్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా చేస్తాంటాడు, అదే మాట మీద ఉండాలి.
ఆ. ఆ, ధనపాల్ రెడ్డి అప్పుడు చేయను.
ఆయన చేసింది కాబట్టి ఆయన చెప్పింది చేస్తాడు, ఓకే కదా?
ఆ.
అదే మాట మీద ఉండు.
ఆ.
ఏ రవి, నువ్వు సాయంత్రం ధనపాల్ రెడ్డి తీసుకొచ్చుకొని తీసుకొని రా, చెప్పి రావడం కాదు, తీసుకొని రా బండి, ఆయన తీసుకొని రా, చేసుకో.
నువ్వు ఒక్క ఫోన్ చేసి నన్ను అడగొచ్చు.
కానీ మరి చీకటి పడదు కాదు, కొంచెం నాలుగు గంటలకు మూడు గంటలకు చేసుకుని చేసుకో. మరి చీకటి పడ్డప్పుడు చేయకు, చెప్తున్నాను కూడా.
ఎందుకు రేపు ఆ పొద్దుడదాం ధనపాల్ రెడ్డి రమ్మని పొద్దుడదాం చేపిద్దాం.
వద్దా ఎందుకే ఇయ్యాలి కానీ రాదు.
ఆ, ఇయ్యాలైనా నేను కాదంటున్నా.
ఇవాళ కానీ ఇవాళ కానీ నేను ఉంటా.
ఆ, ఆ, ఆయన
మధ్యాహ్నం తర్వాత చేసుకో.
ఎందుకు లొల్లి ఎందుకు మళ్ళా లొల్లి మళ్ళా పైనాక లొల్లి ఎందుకు? అందరు ఉన్నప్పుడు చేసుకుంటే బెస్ట్ కదా.
అది బెస్టే. ఆ, ధనపాల్ రెడ్డి ధనపాల్ రెడ్డి
ఈయన పోయిందని, నాది ఆయన పోయిందని.
ధనపాల్ రెడ్డి ఫోన్ చెయ్యి రాని, ఆ, నేను కూడా
ఓ జైపాల్ ధనపాల్ రెడ్డి ఇప్పుడు దాకా ఇన్ని ఉండి ఆయన చెప్పిండు, అయ్యా మొత్తం కలుపుకున్నాడే, అది అది తూయించి తూయించి కప్పుకున్నావు, ఆ, దీంతో కలుపుకునేది ఏం లేదు, వాడు ఉన్నదని చెప్పి ఆయన చెప్పి ఆయన తీస్తానే సరే ఒప్పుకునే ఆయన తీయాలని
ఆ, సరే. ఆయన ఆయన తీపిచ్చినట్టే నేను ఒప్పుకుంటా.
ఆయన అసలు అప్పుడు తర్వాత సంగతి. ఫస్ట్ నువ్వు పూడో బస్ స్టాప్ లో చూసుకోకుండా వాడు చెప్పినా కూడా నీకు ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పిండు ఆయన ఇంతసేపు చెప్పినా ఒకడు నే- ఎందుకు చూసుకోలేదు ఆయన చెప్పినా ఒక ఫోన్ చేసి చెప్పినా ధనపాలు ఏమన్నా ఇందాక ధనపాలు చెప్పినా లేదా నీకు? ధనపాలు ధనపాలు చెప్పినా లేదా నీకు ఇందాక?
ఇగో ఈ దమ్మ చేసిన కాడ నుంచి ఆ దుర్గమ్మ గుడి
అరే అప్పుడు ఫస్ట్ పోట్టుకొని బోర్ వేసుకున్నా కానీ నాకేం నీళ్ళు అవసరం లేదని ఆయన పోట్టుకుంది.
నేను తీసేయమని చెప్పలేదు, నేను తీసేయమని చెప్పలేదు కాలువ, నేను తీసేయమని చెప్పలేదు కాలువ. ఇప్పటికైనా వినిపిస్తాను, నేను తీసేయమని చెప్పలేదు,
మరి ఎందుకు చేసిండు?
తీసేయమని చెప్పలేదు. ఆయన మట్టి కాలువ తెప్పించిండు, నేను తీసేయమని చెప్పలేదు కాలువ. ఇప్పటికీ వినిపిస్తాను, ఫోన్ చేసి మరి. నేను కాలువ తీసేయమని చెప్పలేదు, అసలు చెప్పలేదు.
కావాలంటారు.
నువ్వు తీసేయడం కాదు, వాడు తీసేస్తున్నప్పుడు వద్దని చెప్పాలి.
చెప్తే వింటారా?
వెనకేం చేస్తారు?
అమ్మో, అలా కరకలేదా? ఇది ఎన్న నుంచి కాలం ఉంది, ఇప్పుడు మనం జడగొట్టుకున్నాం. ఆ చేసిన కరకలేదా?
నాగార్జున సారు నీకోసం నా కోసం కట్టలే.
అలా కరకలేదా?
విన్నావా? నాగార్జున సాగర్ నీకోసం నా కోసం కట్టలే, అందరి కోసం కట్టలే.
అది
అందరికి నీళ్ళు రావాలి, అందరికి ఎడంగా పోతాయంటే దానికి ఒక కాలు ఉంటుంది. ఎవని మళ్ళీ బట్టే అనేది కాకుండా ఒక ఒక పురాతన నుంచి అట్లా పోతుంది. అంతేగాని ఈ రంగు తీస్తా ఆ రంగు తీస్తా అంటే నడవదు.
అట్లా అట్లా ఇప్పుడు ఉన్న పూర్వకాలం పోయే కాలువ వాళ్ళు పోతారు కదా, అదే కాలువ దానమ్మడి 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 ఓ ఆడికి పోవాలి.
ఆ, అట్లా పోవాలి. అదే పెద్ద పని మనిషి తరక. ఆ.
ఆడికి పోయి ఇగో ఈ నాలుగు ఎకరాలు, ఈయనకు నాలుగు ఎకరాలు, ఈ గొల్లాయన నాలుగు ఎకరాలు బారు, ఈయన రెండు అవన్నీ వాళ్ళు వస్తలేరు.
ఈ గుల్ల కొట్టుకుంటున్నప్పుడు
ఆడు బోరు వేసుకోరు బట్టి ఇలా కాలువ ఎంకలు వస్తలేరు. ఈ ఒకటే చేయబట్టి తీసి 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 పానం ఇసి ఇక బోరు వేసుకుని బోరు వేసుకుంటే ఆ రెండు రోజులు మొదలు పెట్టుకుని నీళ్ళు ఇగో ఆడ ఆ నారు పోసిన కాడ దింపితే మొత్తం ఆడికి వెళ్తాయి. ఇక ఇటు పోవు, ఈ కాలువ పోవు.
నీళ్ళు పడుతుంది చూడు ఒక
ఏం చేస్తారు ఎవరు వాళ్ళు మళ్ళీ వస్తారు. ఏం కొద్దిగానే ఎంత ఇంత జానడు అయితే సరిపోతుంది ఆమెకు.
అసలు వీళ్ళు ఎవరి కాలం అనుకుండాలి. ఆ కాలాలు కూడా పోసేటప్పుడేమో సపోర్ట్ చేయరు. తర్వాత ఇస్తా అంటే ఎవడుకుంటాడా, వాడు ఇది అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు.
ఎవడు
ఇప్పుడు అదేదో ఆధారం ఉండి అటు సరిపోయింది. లేకుంటే ఈ రంగు ఉందంటే నువ్వు ఈ రంగు ఇస్తావా? ఆధారం ఉంటేనే దాని ప్రకారం తీస్తారు ఆయన.
ఆ, దాని ప్రకారం ఇప్పుడు వాళ్ళు నిలబడి చక్కగా ఆడికి ఆ వంక కాడికి
ఈ ఆ గంలో గంలో సాకలం ఏం సాకలం ఉంటది. వీళ్ళు ఇప్పుడు అది కూడా వస్తున్నది. అరే ఇది ఇది ఇది- ఇది వాడు కలుపుతున్నాడు, ఇది పొలం రాళ్ళు గిళ్ళు తెస్తున్నాడు. ఆ కూడా వస్తున్నాడు, కనపడతలే ఎవరు
అడుగుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఎలా?
ఆ, ఆయన ఏదో చేస్తలే అంటే ఆయన భూమిని కలుపుతున్నాడు ఇలా, దానికి అల్లా వరం కలిపిరు, ఆడ కాలువ లేదు అంటున్నా. కాలువ లేదంటే ఆడ కనపడుతూనే ఉండే. ఆ, నేను ఇందాక అందుకనే చెప్పినా కానీ ఫస్ట్ అది
నేను చెప్పలే, కాలువ ఉంది, వాళ్ళు తీసుకో జాతక.